Welcome to our channel World Teacher Pullapantula Ramamurthy. భేతాళుడు విక్రమార్క మహారాజుకు చెప్పినటువంటి కథలల్లో ఒకటి. యథాప్రకారం విక్రమార్క మహారాజు మర్రి చెట్టుకు వేలాడుతున్నటువంటి శవాన్ని భుజాన్ని వేసుకొని పోతుంటే ఆ శవంలో ఉన్నటువంటి భేతాళుడు నవ్వి అంటున్నాడు, రాజా, నీ పట్టుదల ఎంతో ప్రశంసనీయం. నేను అడగబోయే ఆరో ప్రశ్నకు సంబంధించిన కథ ఓసారి విను. ఈ కథ అంతా కూడా విని నేను అడిగినటువంటి ప్రశ్నకి సమాధానం చెప్పాలి. నా మనసులో ఉన్న సమాధానం చెప్పాలి, లేకపోతే నీ తలకాయ వెయ్యి ఒక్కలై మరణిస్తావు అని చెప్పారు. ఇంతగా ఆ స్టోరీ ఏంటి అనేటువంటిది మనం ఇప్పుడు చూస్తున్నాం. పూర్వం భువనమోహనుడు అనేటువంటి ఒకతనికి దయానందుడు అనేటువంటి ఒక కొడుకున్నాడు. సమీప బంధువుల ఇంటి నుండి శారద అనేటువంటి పిల్లతోటి సంబంధం నిశ్చయించుకుని దయానందునికి బాల్యంలోనే వివాహం జరిపించారు. తరువాత దయానందుడు విద్యాభ్యాస నిమిత్తం కాశీ వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఆమె ఎలా ఉన్నది అతనికి తెలియదు. అతడికి దారిలో ఒక గ్రామంలో హరివర్మ అనేటువంటి ఒక సహపాఠి, అంటే క్లాస్మేట్, మిత్రుడిగా దొరికాడు. పాఠశాల లేనటువంటి దినములలో హరివర్మ దయానందుని ఇంటి వద్ద స్నేహధర్మం కొద్దీ వచ్చి గడుపుతూ ఉండేటువంటి వాడు. అంతే, అది స్నేహధర్మం. చిత్ర విచిత్రంగా ఈ హరివర్మ మనస్సు దయానందుని గ్రామంలోనే ఇంకో చోట నివసిస్తూ ఉన్నటువంటి శారద మీద లగ్నమైంది. అంటే ఆ శారదను దయానందుడు ప్రేమించాడు. ఆమెను తనకు కలపడంలో మిత్రుని యొక్క సహాయాన్ని అర్థించాడు దయానందుడు. చూడండి, స్నేహితుని యొక్క భార్య అనేటువంటి సంగతి ఇతనికి తెలియదు. ఇతను ఆ అమ్మాయినే ప్రేమిస్తున్నాడనేటువంటి సంగతి అతనికి తెలియదు. చివరికి ఏం జరిగిందో చెప్తున్నాడు ఇక్కడ. తన భార్య శారదే హరివర్మ వలచినటువంటి శారద అనేటువంటి విషయం ఆయనకు తెలియనటువంటి దయానందుడు మిత్రుడికి మాట ఇచ్చేశాడు. సరే, నువ్వు ఎవరినైతే కోరుతున్నావో ఆ అమ్మాయితో వివాహం జరిపిస్తాను అని. ఇప్పుడు అమ్మాయి ఎవరు? ఈయన భార్యే అవుతుంది. తర్వాత విషయం తెలిసినా కానీ మాట నిలుపుకోవటానికి, మాట మీద నిలబడి ఉండేటువంటి కాలం అది. నా మాట మీద నిలబడుకోవటానికి మిత్రుని దగ్గరికి తన భార్యనే పంపడానికి దయానందుడు ఆమెను ఒప్పించాడు. ఆయన భార్యను ఆయనే ఒప్పించాడు. చూడండి, చిత్ర విచిత్రమైనటువంటి కథ ఇది.
ఆమె తన మిత్రుని భార్య అని తెలిసి తన తప్పుకు పశ్చాత్తాపపడి ఈ హరివర్మ ఏం చేశాడు? బావిలో దూకి సూసైడ్, ఆత్మహత్య చేసుకున్నాడు. తనకు ఇటువంటి విధి వైపరీత్యం సంప్రాప్తించింది అని దయానందుడు కూడా అదే బావిలో దూకి చనిపోయాడు. వెదికి వెదికి హరివర్మ మరణ వార్త భర్తకి ఎలా చెప్పాలో అని దిగులుతోటి ఆ శారద అనే అమ్మాయి కూడా అదే బావిలో పడి మరణించింది. చూడండి, ఇక్కడ భార్య, భర్త, ప్రియుడు ముగ్గురు ఒకే బావిలో దూకి చనిపోయారు. ముగ్గురు దూకింది ఎక్కడా? ఆ బావిలోనే. వారిలో దోషులెవరు? అది చిత్ర విచిత్రమైనటువంటి ప్రశ్న. బేతాళుడు అగ్ని పరీక్ష పెట్టాడు విక్రమార్క మహారాజుకి. ఆ ముగ్గురిలో అసలు ఎవరి తప్పది, వాళ్ళల్లో దోషులెవరు అని అడిగాడు. అడిగితే అప్పుడు ఆయన చెప్తున్నారు చూడండి. అందుకే దైవశక్తి కలిగినటువంటి వాడు కాబట్టే 2500 సంవత్సరాలు జీవించాడు విక్రమార్క మహారాజు. అప్పుడు చెప్తున్నాడు, భేతాళ, నీవు అడిగినటువంటిది సామాన్యమైనటువంటి ప్రశ్న కాదు, అయినా కానీ చెప్తున్నాను విను. ఈ ముగ్గురిలో ఏ ఒక్కరి దోషం అనేది లేనే లేదు. అందరూ కూడా సన్మార్గవర్తనులే, అందరూ మంచివాళ్లే. బ్రహ్మరాత వాళ్ళకి ఆ విధంగా ఉంది. ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని వీడికి రాసి పెట్టింది, ఈ అమ్మాయిని ప్రేమించాలని వాడికి రాసి పెట్టింది, ఈ అమ్మాయి మూలంగా అందరూ కూడా మరణించాలని వాళ్ళకి రాసి పెట్టింది, అంతే. కాబట్టి ఇందులో ఎవరి దోషము తప్పు అనేటువంటిది లేనే లేదు అని విక్రమార్క మహారాజు పలగ్గానే మౌనభంగం కలిగినందున భేతాళుడు మళ్ళీ శవంతో సహా మళ్ళీ మాయమైపోయాడు. మళ్ళీ ఇంకొక చిన్న కథ చెప్తున్నాడు. ఈ ఒక్కటి చెప్పుకొని మనం ఈ రోజుకి విరమించుకుందాం. వింధ్యాపర్వత ప్రాంతాల్లో ఒక చోట ధనవంతుడు ఉన్నాడు. దీనికి తోడు ఆయనకి యవ్వన బలగర్వాలు ఎక్కువ. ఆ ఊర్లో ఉండేటువంటి వాళ్ళందరినీ, ఆడవాళ్ళందరినీ కూడా బాధిస్తుండేటువంటి వాడు. నా అంత ధనవంతుడు లేడు అనేటువంటి దాని చేత ఆయన కోరినటువంటి కన్య రావాలి ఆయన ఇంటికి, ఆ విధంగా పీడించాడు. దాంతో గ్రామస్తులందరూ కూడా ఏకమై వాడిని కొట్టి నదిలో పారేశారు. ఆ తర్వాత ఏం జరిగిందో చూడండి, చెప్తున్నాడు భేతాళుడు. ప్రవాహంలో అతడు కొట్టుకొని పోతుంటే పరోపకారం జాలి ఉన్నటువంటి ఒక సాధువు ఆయన్ను రక్షించాడు. ధనవంతుడు దర్పం గమనించినటువంటి సాధువు అతడి సౌఖ్యం కోసం తన యొక్క మంత్రబలం చేత ఒక పెద్ద ఇంద్ర భవనాన్ని నిర్మించి అందమైనటువంటి స్త్రీలను అందులో ఉంచాడు. మధు మత్తు పానీయాలు మొత్తం కూడా ఆ రాజుకు కావలసినటువంటి మొత్తం కూడా అందులో ఉంచాడట ఆ సన్యాసి.
మధువు మగువలను కూడా సృష్టి చేశాడు. ధనవంతుడు ఆ మదమతులతోటి ఇష్టసుఖాలు అనుభవిస్తూ ఉన్నాడు. కొన్నాళ్లకు అసలు ఆ ముఖాలంటేనే ఆయనకు చిర్రెత్తుకొచ్చింది. కొత్త రుచుల కోసం మంత్రోపదేశం చేయమని అడిగాడు. మళ్ళీ ఆ మంత్రం ఇతరులకు ఉపదేశించకూడదు అనేటువంటి ఆంక్ష అనేటువంటిది ఉంది. అది తెలిసి కూడా ఆ సాధువు ధనవంతుడి పట్ల మీద ఉండేటువంటి అవ్యాజ అనురాగం వల్ల ఆ మంత్రం కాస్త వాడికి చెప్పేశాడు. అంతే, మంత్రం యథేచ్ఛగా వినియోగించుకోవాలని మధువతులను అసంఖ్యాకంగా సృష్టించుకున్నాడు ఆ ధనవంతుడు. ఇష్టం వచ్చినటువంటి ఎన్ని వేల మంది కావాలో అన్ని వేల మంది అందమైనటువంటి అమ్మాయిల్ని సృష్టించుకున్నాడు మంత్ర ప్రభావం చేత. ఆ విధంగా ఆ కామాంధుడు ఆ మంత్రం దుర్వినియోగపరిచాడు. అటు ధనవంతుడు చెప్పకూడనటువంటి మంత్రాన్ని చెప్పినందువల్ల ఇటు సాధువు కూడా ఇద్దరు భస్మమైపోయారు. అంతే, ఇద్దరు కూడా నశించిపోయారు. వీళ్ళల్లో యథార్థంగా దోషం ఎవరిది? అది భేతాళుడు అడిగింది. వీళ్ళల్లో యథార్థమైన దోషం ఎవరిది అని అడిగాడు. అప్పుడు చెప్తున్నాడు ఆయన, సాధారణ వ్యక్తి ధనవంతుడు ఏదైనా కోరడం అనేది సహజ లక్షణం. మంత్రవేత్త సాధువు యుక్తాయుక్త జ్ఞాన విచక్షణ అతనికి ఉంటుంది. సాధువుకి ఉంటేనే సాధువు అవుతాడు. తెలిసి కూడా కేవలం వాత్సల్యం చేత మంత్రోపదేశం చేయడం అనేది ఆ సాధువు యొక్క దోషం అని సమాధానం ఇచ్చాడు. వెంటనే భేతాళుడు ఆ సమాధానానికి ఆనందపడి అతనికి వశమయ్యి ఏం కావాలి మహారాజా అని అడిగాడు. నాకేమేం వద్దు, చావు లేకుండా వరం కావాలి అని అన్నాడు. చూడండి, ఈ చావు లేకుండా వరం అనేటువంటిది నా చేతుల్లో లేదు. పుట్టిన ప్రతి ఒక్కడు చావాల్సిందే. జాతస్య మరణం ధ్రువం. కాబట్టి నీకు చావు లేకుండా వరం కావాలని అడిగావు కాబట్టి మహాకాలుని గురించి తపస్సు చేయమన్నాడు. మళ్ళీ 200 సంవత్సరాలు తపస్సు చేశాడు. ఆయన ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షం నీకేం కావాలంటే ఇదే అడిగాడు, చావు లేకుండా వరం కావాలి అని. సరే, నీకు ఎవరు కూడా చంపేవాళ్ళు అంటూ ఉండరు. నువ్వు చావడం అనేటువంటి జరిగినట్లయితే చాలా చిత్ర విచిత్రమైన చావు చేస్తావు. ఎవరితోటి కూడా ఇది చెప్పకూడదు. ఒక్క సంవత్సరం ఒక్క నెల ఉన్నటువంటి పిల్లకు పుట్టినటువంటి కొడుకు చేతిలో చస్తావు, లేకపోతే ఇంకా చావు అనేటువంటిది నీకు లేనే లేదు అన్నాడు. ఇంక ఈయన గర్వం పెరిగింది విక్రమార్క మహారాజుకి, నన్ను చంపేవాడెవడు లేడు అని. భట్టి ఈయన అన్నవుతాడు. ఆయన విదేశాలకు వెళ్ళి డబ్బులు సంపాదించి వచ్చాడు. పొరపాటున చెప్పాడు వాళ్ళ అన్నతోటి నాకు చావు లేదు అని. వెంటనే చెప్పాడు, నాతోటి చెప్పావు కదా అన్నాడు. భేతాళుడు చెప్పింది ఏంటి నీకు, ఎవరితో చెప్పొద్దు అన్నాడు. నాతోటి చెప్పావు కదా అన్నాడు. కాబట్టి ఒక్క సంవత్సరం ఉన్నటువంటి పిల్లవాడు తప్పనిసరిగా పుడతాడు, ఎక్కడో చోట పుట్టే ఉంటాడు నిన్ను చంపడానికి అని చెప్పాడు. ఆశ్చర్యపోయాడు. ఒక్క సంవత్సరం పిల్లవాడిని చంపడానికి కొన్ని లక్షల మందిని పంపించాడు సైనికుల్ని. విక్రమార్క వాళ్ళతో పాటు ఈయన కూడా వెళ్ళాడు. ఆ పిల్లవాడు ఎవరు అంటే శాలివాహనుడు.
శాలివాహనుడు అంటే కుమ్మరి, కుమ్మరి ఇంట్లో ఉన్నాడనమాట శాలివాహనుడు. అందుకే శాలివాహన శకం అంటాను చూడండి. అందుకే ఆయన కూడా పరిపాలించాడు మన దేశాన్ని, ఆ పిల్లవాడు కూడా. చూడు, ఆ పిల్లవాడు సృష్టించుకున్న మట్టితో తయారు చేసుకున్న పాములు వీటన్నీ ఉన్నాయి. వాటికి ప్రాణం వచ్చేట్టు చేశాడు. భయంకరమైన విషసర్పాల చేత మరణించాడు విక్రమార్క మహారాజు. ఇది ఆయన యొక్క చిత్ర విచిత్రమైనటువంటి మరణ రహస్యం. Please subscribe our channel. Next ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే. మమ్మల్ని ఆదరిస్తున్న మీ అందరికీ కూడా శుభాకాంక్షలు, శుభాశీస్సులు. నమస్తే.